శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి ఆలస్యం చేయకుండా ఈ రెండింట్లో ఒకటి తాకు బిడ్డ, అదృష్టాన్ని తెచ్చి నీ దోసిట్లో పెడతాను. నీ వారే నిన్ను వదిలేయబోతున్నారు, చేజారకు ముందే కాపాడుకో తల్లి అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈ రెండిట్లో ఒక నెంబర్ని మీరు బాబాగారిని స్మరిస్తూ అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో, ఏ బంధమైతే మనం వదులుకోకుండా జాగ్రత్త పడాలో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. ముందుగా అయితే ఒకటో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి నీకోసమే ఒక శుభవార్త తీసుకుని వచ్చానమ్మా, కాదని వెనక్కి పంపొద్దు. నీ మనోవేదనకి మందే లేదు బిడ్డా. దేని గురించి తల్లి అంత మదన పడిపోతున్నావు? ఈ లోకంలో కష్టాలు, సుఖ సంతోషాలనేవి ఇవేవి కూడా శాశ్వతం కాదు బిడ్డా. అది నీకు కూడా తెలుసు కదమ్మా. అయినా ఎందుకు తల్లి అనవసరమైన ఆలోచనలతో, ఆందోళనలతో నువ్వు నన్ను చూసి హేళన చేస్తున్నారని ఏదో అనుకుంటున్నావు? నువ్వు బాధపడకు తల్లి. వారికి సరైన సమయం అంటూ ఒకటి వస్తుంది. దానికోసమే నువ్వు వేచి చూడమే. అది నీ పని తల్లి. నువ్వు ఓర్పు సహనంతో ఉండమ్మా. ఎవరైతే నిన్ను హేళన చేస్తున్నారో, ఎవరైతే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారో వారు తప్పకుండా ఏదో ఒక రోజు వారి తప్పు తెలుసుకుంటారు తల్లి. అందుకు నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు. నీ ఎంత మంచి మనసున్నవారు బాధ పెడుతున్నారంటే వారికి తప్పకుండా కాలమే సమాధానం చెప్పు తీరుతుంది బిడ్డా. పాప పుణ్యాలు నిర్ణయించేది కాలం. కాలానికి చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ బిడ్డా. ఏ సన్నివేశాన్ని కూడా మర్చిపోదు. కర్మ రూపంలో తిరిగి ఇచ్చేస్తుంది, వడ్డీతో సహా. కాబట్టి బిడ్డా, నిన్ను బాధ పెట్టిన వారు తప్పకుండా వారి కర్మ అనుభవించే తీరుతారు. నువ్వు నీలోనే నువ్వు మదనపడి బాధపడ్డం మానేసి, ప్రతిరోజు కూడా అన్నపానీయాలు మానేసి ఏడుస్తూ నాకెందుకు బాబా ఈ బాధ అని నువ్వు బాధపడ్డం అంతా కూడా నాకు తెలుసు తల్లి. నీ యొక్క తండ్రిని నేనే. నీకు ఎప్పుడు కూడా నీకు మంచే చేస్తానమ్మా. నువ్వు నా బిడ్డవ తల్లి. ఎవరైనా సరే నిన్ను ఎక్కువగా బాధ పెట్టినప్పుడు దాని గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. దుర్మార్గులైన వారి కోసం నువ్వు గంటల గంటలు ఆలోచిస్తూ ఎంతో విలువైన నీ సమయాన్ని వృధా చేసుకోవద్దమ్మా. నీ ఓర్పు సహనమే వారికి గుణపాఠం కావాలి. అంతేగాని వారు నిన్ను బాధ పెడుతున్నారని నీలో నువ్వే కుమిలిపోతూ నువ్వు నీ బిడ్డలని, ఇంట్లో కుటుంబ సభ్యుల్ని పట్టించుకోకుండా, వారితో ఆనందంగా గడపకుండా మనోవేదనతో ఉంటే ఎలా చెప్పమ్మా? అన్ని రోజులు కూడా కష్టమైన రోజులు ఉండవు. తప్పకుండా నీ జీవితంలో సంతోషకరమైన రోజులు ఉంటాయి తల్లి. అటువంటి సంతోషకరమైన రోజులు ఇప్పుడు నిన్ను వచ్చి చేరుతున్నాయమ్మా. ఎక్కువ సమయం కూడా లేదు. ఈ లోపల నువ్వు చెయ్యవలసిన పని ఏమిటో తెలుసా తల్లి? సంతోషంగా ఆనందంగా జీవితాన్ని గడుపుతూ నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో బిడ్డా. నీ బిడ్డలను చూసి నా తల్లి ఎంతో వేదన చెందుతుంది, ఆవేదన పడుతుందని వారు బాధపడుతున్నారు బిడ్డా. వారి ఆలనా పాలనా చూసి ఈ సమయంలో నువ్వు ప్రతిరోజు కూడా ఎంతగానో రోదిస్తూ మీ బిడ్డల ముందు నువ్వు ఎంతగానో బలహీన పడిపోతున్నావు తల్లి. నువ్వు ఎలా అయిపోతే నీ బిడ్డల పరిస్థితి ఏమి చెప్పు బిడ్డా. నిన్నే నమ్ముకున్నాను బాబా, నిన్నే వేడుకుంటున్నాను. తల్లివైనా తండ్రివైనా నువ్వే కదా తండ్రి, నువ్వు తప్ప నాకు ఎవరున్నారు తండ్రి అని ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు బిడ్డా. నాకు మాత్రం ఎవరున్నారు బిడ్డా? నా బిడ్డలు మీరే కదా. నాకు మీరు ప్రతిరోజు కూడా ఎంత సేవ చేస్తున్నారో నాకు తెలీదా? మీకున్న కష్టాలలో, బాధలలో, సమస్యలలో నేను పాలు పంచుకోలేనా చెప్పు బిడ్డా? నువ్వు ఎలా బాధపడుతూ మదన పడుతూ ఆందోళన చెందుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా తల్లి? నిన్ను బాధ పెట్టే వారిని సమాధానంగా నీ ముఖంలో చిరునవ్వు, అలాగే నీ ఆత్మవిశ్వాసం, నా బాబా నాతో ఉన్నారనే ధైర్యం నీలో ఉన్నప్పుడు వాళ్ళని దగ్గరికి రావడానికి కూడా భయపడతారు తల్లి. కాబట్టి నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను, నీకు ఉన్నటువంటి ఆ కోరికను, నువ్వు పడుతున్నటువంటి ఆ సమస్యను ఇప్పుడే తొలగించి నీకొక ప్రశాంతకరమైన జీవితాన్ని నీ బాబా తండ్రి నీకు ఇవ్వబోతున్నాడమ్మా. దానికి నువ్వు ఎక్కువ కాలం కూడా సమయం లేదు. దానికి తగ్గ పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది తల్లి. కాబట్టి నువ్వు బెంగ పెట్టుకోవాల్సిన అవసరమూ లేదు. అలాగే నిన్ను బాధ పెట్టిన వారి గురించి ఆలోచించడం అస్సలు అవసరం లేదమ్మా. దుర్మార్గులైన చెడ్డవారి మాటలను పట్టించుకుని ఎంతో విలువ చేసే మీ రత్నాల్లాంటి బిడ్డల్ని నిర్లక్ష్యం చేస్తావా చెప్పు తల్లి. బాధపడేవారు ఉంటే ఎప్పుడు కూడా బాధ పెట్టిన వారు ఉంటారు తల్లి. కాబట్టి నువ్వు ఎప్పుడైతే ధైర్యంతో ఆత్మస్థైర్యంతో ఉంటావో అప్పుడే నువ్వు వారికి అటువంటి సమయంలో తగినంత గుణపాఠం చెప్పగలుగుతావమ్మా. నా బిడ్డలు ఆహారం కూడా తీసుకోకుండా ప్రతి క్షణం కూడా నా దగ్గర కూర్చుని రోదిస్తూ ఉంటే నీ తండ్రి అయిన బాబాను ఎలా ఊరుకుంటానో చెప్పమ్మా. వారికి తగ్గ గుణపాఠం చెప్పే తీరుతాను తల్లి. నిన్ను ఎవరైతే బాధ పెట్టాలని చూస్తున్నారో వారి ముందే నువ్వు చక్కటి చిరునవ్వుతోటి తిరుగుతూ ఉండడమే నువ్వు వారికి చెప్పేటటువంటి చక్కనైన గుణపాఠం తల్లి. నువ్వు ఆత్మవిశ్వాసంతో నీ బాబా తండ్రి నీకంతా మంచే చేస్తారన్న ధైర్యంతో ఉండు తల్లి.
నీ baba ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉంటాడనే విషయాన్ని తెలుసుకుని సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఒకటో నెంబరు తాకిన వారందరికీ కూడా మన బాబాగారు ఇలా ఈ విధంగా సమాధానమైతే అందించారండి. మరి రెండో నెంబరు తాకిన వారందరికీ కూడా ఏం చెప్పబోతున్నారంటే, రెండో నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నిన్ను హెచ్చరిస్తున్నాను. వినడం వినకపోవడం అనేది నీ ఇష్టం. నీ చుట్టూ తిరుగుతున్న దుష్టశక్తులే కారణం. నేను చెప్పేది ఒక్కసారి విని తెలుసుకో తల్లి. ఈ రోజు నుంచి నీకు శుభ సమయం ఆసన్నమైంది. ఎందుకంటే ఇప్పటి వరకు నిన్ను కన్నీరు పెట్టించిన ప్రతి విషయాన్ని కూడా ఈ రోజు నీ నుంచి తరిమివేస్తున్నాను. అది కష్టమైన, బాధైనా, అప్పులు కానీ, అనారోగ్య సమస్యలైనా, నిన్ను బాధించే మనుషులైనా, వేటితో అయినా సరే వాటిని దూరం చేస్తానమ్మా. ఇక నుంచి నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు, నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది తల్లి. ఆనందకరమైన జీవితానికి ఈ రోజు నీకు తొలి అడుగు పడబోతుందమ్మా. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపైన నువ్వు జీవించే జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుంది బిడ్డ. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. అది ఎలా అంటే, నీ జీవితంలో నువ్వు ఎన్ని కష్టాలు నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్ల ఆనందాలు కూడా లభిస్తాయమ్మా. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్యం విషయంలో కావచ్చు, బంధాల విషయంలో కావచ్చు, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో కావచ్చు. నీ జీవితంలో సుఖపడ్డానికి నువ్వు ఇప్పటి వరకు కూడా ఓర్పుతో జీవించి ఉన్నావు కదా తల్లి. ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు దాటుకుని ఈ రోజుటి వరకు కూడా నువ్వు నిలబడి ఉన్నది ఇవాల్టి నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించనే ఊహించని ఉండవమ్మా. నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుందని. అంత మంచి రోజు తల్లి. ఇకపై మంచి రోజులన్నీ కూడా ఆనందకరంగా ఉంటాయి. నువ్వు నష్టపోయినవన్నీ కూడా అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ కూడా నీకు దగ్గరవుతాయి బిడ్డా. నువ్వు ఏమేమి కళ్ళ కన్నావో ఆ కళ్ళన్నీ కూడా నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి బిడ్డా. సర్వ సుఖాలు, సకల సంతోషాలు నీకు తప్పకుండా లభిస్తాయి. ఇకపై నీ జీవితంలో ఆనందం, సంతోషం తప్ప ఇంకేమీ ఉండదమ్మా. ఎంతటి సంతోషం అంటే మాటల్లో కూడా చెప్పలేవు తల్లి. నీకు, నీ కుటుంబ సభ్యులకి ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా కూడా తొలగిపోయి, ఇక నీ మూలంగా వారు మానసికంగా ఉన్న వేదనంతా కూడా పోయి ఆనందంతో ఉంటారు. మీ కష్టాలన్నీ కూడా కడల్లో కొట్టుకుపోతాయి బిడ్డ. నలుగురిలో ప్రత్యేకంగా ఆకర్షణీయంగా నిలబడతారు. ఇదంతా కూడా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది. అష్టైశ్వర్యాలతో తులతూగుతూ మీ కుటుంబం తరతరాలు కూడా సంతోషంగా హాయిగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. ప్రతినిత్యం కూడా నా నామజపం చేస్తూ ఆనందంగా సంతోషంగా ఉండండి అని మన బాబాగారైతే రెండో నెంబరు తాకిన వారందరికీ కూడా చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఒకటి రెండు నెంబర్లు తాకిన వారందరికీ కూడా మన బాబాగారు చెప్పిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.